మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. రెజ్లింగ్ ఫైనల్లో వినేష్, జావెలిన్ త్రోలో ఫైనల్కు Neeraj Chopra. India star rise wrestler Vinesh Phogat Vinesh Phogat అద్భుతం చేసింది. మహిళల యాభై కేజీల విభాగంలో ఒక్క ఒకే రోజు మూడు బౌట్లలో ఖతర్నాక్ విజయాలు సాధిస్తూ ఫైనల్ చేరి పతకం ఖాయం చేసుకుంది. ఒలింపిక్స్ చరిత్రలో ఫైనల్ చేరిన దేశ తొలి మహిళా రెజ్లర్గా చరిత్ర చరి చరిత్ర సృష్టించింది. ఇవాళ బంగారు పతకం కోసం అమెరికా రెజ్లర్ సారా సౌరా ఆన్తో పోటీ పోటీ పడనుంది. Tokyo Olympics champion Neeraj Chopra javelin throw javelin throw qualification రౌండ్లో ఒకే ఒక్క త్రోతో అగ్రస్థానంతో ఫైనల్ చేరారు. హాకీలో స్వర్ణంపై ఆశలు రేపిన ఇండియా సెమీఫైనల్లో జర్మనీ చేతిలో ఓడటం ఒక్కటే నిరాశ కలిగింది. ఈ విధంగా హాకీలో జర్మనీ చేతిలో ఓడడం జరిగింది ఇక్కడ సెమీఫైనల్లో. మిగతా ఇక్కడ జావలిన్ త్రోలో ఫైనల్కు నీరజ్ చోప్రా, అదేవిధంగా వివేష్ ఫోగట్ ఇక్కడ India wrestler star wrestler Vivesh Vinesh Phogat అద్భుతం చేసింది. ఇక్కడ మహిళల యాభై కేజీల విభాగంలో ఒకే ఒక్క రోజు మూడు బౌట్లలో ఖతర్నాక్ విజయాలు సాధిస్తూ ఫైనల్లో చే ఫైనల్ చేరి పతకం ఖాయం చేసుకుంది అన్నట్టుగా ఇక్కడ వివేష్ ఫోగాట్ ఇక్కడ యాభై కేజీల విభాగంలో ఒకే ఒక రోజు మూడు బౌట్లలో ఖతర్నాక్ విజయాలు సాధిస్తూ ఈ విధంగా ఇక్కడ ఫైనల్కు చేరింది. ఇక్కడ మొత్తం మీద పతకం ఖాయం చేసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఫైనల్లో తలపడనున్నట్టుగా ఇక్కడ అమెరికాకు చెందిన క్రీడాకారిణితో తలపడనున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మన భారత క్రీడాకారిణి ఈరోజు గెలిస్తే చరిత్ర సృష్టించబోతున్నట్టుగా చెప్పుకోవచ్చు. తొలి మహిళగా చెప్పుకోవచ్చు ఫైనల్కు చేరినట్టుగా. అదేవిధంగా ఇక్కడ నీరజ్ చోప్రా కూడా ఫైనల్ తలపడనున్నట్టుగా ఈరోజు ఇద్దరు ఫైనల్లో తలపడనున్నట్టుగా చెప్పుకోవచ్చు ఇండియా క్రీడాకారులకు సంబంధించి. ఖలీదా జియా రిలీజ్. ఆరేండ్ల నిర్బంధం తర్వాత విడుదలైన బంగ్లాదేశ్ మాజీ ప్రధాని, పార్లమెంట్ను రద్దు చేసిన అధ్యక్షుడు మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం. హసీనా పలాయనంతో హసీనా పలాయనంతో చకచకా మారుతున్న పరిణామాలు. బ్రిటన్లో ఆశ్రయంపై డైలమా, భారత్లోనే ఉన్న హసీనా హసీనా షాక్లో ఉన్నారు, ఆలోచించుకునేందుకు టైం ఇచ్చాం, ఆల్ పార్టీ మీటింగ్లో జైశంకర్ వెల్లడి. విధంగా జలీదా ఖలీదా జియా రిలీజ్ ఎప్పటి ఆరేళ్ల తర్వాత ఇక్కడ మాజీ అధ్యక్షుడు బంగ్లాదేశ్ మాజీ అధ్యక్షురాలు మాజీ ప్రధాని ఖలీదా జియా ఇక్కడ ఆరేళ్ల తర్వాత జైలు నుంచి విడుదలైనట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇప్పటివరకు జైల్లో ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఆరేళ్ల నిర్బంధం తర్వాత విడుదలైన బంగ్లాదేశ్ మాజీ ప్రధాని, పార్లమెంట్ను రద్దు చేసిన అధ్యక్షుడు మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం మహమ్మద్ మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినట్టుగా చెప్పుకోవచ్చు కూడా బంగ్లాదేశ్లో. విధంగా అల్లర్ల కారణంగా ఇక్కడ హసీనా రాజీనామా చేసి ఇండియాకు పారిపో పారిపోయి వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ ప్రస్తుతం అక్కడ అల్లర్ల నేపథ్యంలో ఇక్కడ ప్రస్తుతం పార్లమెంట్ను రద్దు చేసింది. మహమ్మద్ యూనస్ అధ్యక్ష నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం తాత్కాలికంగా అధ్యక్ష పదవిలో కొనసాగుతున్నాడు. అతను ఇక్కడ పార్లమెంట్ను రద్దు చేయడం జరిగింది. ఇక్కడ దాని తర్వాత హసీనా పలాయనంతో చకచక మారుతున్న హసీనా పలాయనంతో చకచక మారుతున్న పరిణామాలని బ్రిటన్లో ఆశ్రయంపై డైలమా. ఆమెకు బ్రిటన్లో ఆశ్రయం నిరాకరించిన ఆశ్రయానికి నిరాకరించినట్టుగా బ్రిటన్ ప్రభుత్వం తెలియజేసినట్టుగా చెప్పుకోవచ్చు. భారత్లోనే ఉన్న హసీనా ఇంకా భారత్లోనే కొనసాగుతుందామె ఉండడం జరిగింది. హసీనా షాక్లో ఉన్నారు, ఆలోచించుకునేందుకు టైం ఇచ్చాం. ఇక్కడ మన ఇండియాకు సంబంధించి ఆల్ టైమ్ మీటింగ్లో జైశంకర్ వెల్లడించారు. ఇక్కడ ఇండియాలో ఉంటున్న కారణంగా బంగ్లాదేశ్ ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేసి భారత్కు వచ్చిన వెంటనే ఆ దేశంలో పరిణామాలు చకచకా మారిపోతున్నాయి. ఆరేళ్లుగా నిర్బంధంలో ఉన్న ప్రతిపక్ష నేత మాజీ ప్రధాని ఖలీదా జియా మంగళవారం విడుదలయ్యారు. ఆమె పార్టీకి చెందిన దాదాపు వెయ్యి మంది నేతలు, కార్యకర్తలు కూడా జైళ్ల నుంచి బెయిల్పై రిలీజ్ అయ్యారు. పార్లమెంట్ను రద్దు చేసినట్టు దేశ అధ్యక్షుడు మహమ్మద్ షహబుద్దీన్ ప్రకటించారు. నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నట్లు అధ్యక్షుడి కార్యాలయం మంగళవారం అర్ధరాత్రి ప్రకటన చేసింది. ఇక్కడ నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నట్టుగా మంగళవారం అధ్యక్ష భవనం నుంచి కార్యాలయం అధ్యక్ష అధ్యక్షుడి కార్యాలయం మంగళవారం అర్ధరాత్రి మంగళవారం అర్ధరాత్రి ప్రకటన చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ప్రస్తుత అధ్యక్షుడిగా ఇక్కడ యు మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆరేళ్ల తర్వాత మాజీ ప్రధాని బంగ్లాదేశ్ మాజీ ప్రధాని విడుదలైనట్టుగా చెప్పుకోవచ్చు. మల్లన్న సాగర్ వైపు ఎల్లంపల్లి నీళ్లు, గోదావరి జలాల ఎత్తిపోతలకు పెద్ద దిక్కుగా మారిన శ్రీపాద సాగర్ పది రోజుల్లో మిడ్ మానేరుకు పది టీ పదకొండు టీఎంసీలు లిఫ్టింగ్. అక్కడి నుంచి తాజాగా రంగనాయక సాగర్కు, త్వరలోనే మల్లన్న సాగర్కు తరలించే ఏర్పాటు. వరుసగా ఐదో ఏడాది కూడా ఉపయోగపడని కాళేశ్వరం ఎప్పట్లాగే ఈసారి సైతం ఆదుకున్న ఎల్లంపల్లి. ఎల్లంపల్లి నుంచి మిడ్ మానేరు మీదుగా రంగనాయక సాగర్ రిజర్వాయర్లోకి నీటి పంపింగ్. విధంగా మల్ల మల్లన్న సాగర్ వైపు ఎల్లంపల్లి నీళ్లు, గోదావరి జలాల ఎత్తిపోతలకు పెద్దగా దిక్కు పెద్ద దిక్కుగా మారిన శ్రీపాద సాగర్. పదకొండు పది రోజుల్లో మిడ్ మానేరుకు పదకొండు టీఎంసీలు లిఫ్టింగ్. ఈ విధంగా మల్లన్న సాగర్ వైపు ఎల్లంపల్లి నీళ్లు మళ్లించే ప్రక్రియ చేపడుతున్నారు. ఇక్కడ పది రోజుల్లో మిడ్ మానేరుకు పదకొండు టీఎంసీల లిఫ్టింగ్ జరుగుతుంది. గోదావరి జిల్లాల ఎత్తిపోతలకు పెద్ద దిక్కుగా మారిన శ్రీపాద సాగర్. ఈ విధంగా ప్రాజెక్టుల నుంచి ఇక్కడ ఇప్పటికీ కాళేశ్వరం ప్రాజెక్టు ఇప్పుడు కూడా ఈ సందర్భంగా కూడా ఉపయోగపడలేదు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ వరుసగా ఐదో ఏడాది కూడా ఉపయోగపడింది కాళేశ్వరం. ఎప్పట్లాగా ఈసారి సైతం ఆదుకున్న ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అంట. ఎల్లంపల్లి నుంచి మిడ్ మానేరు మీదుగా రంగనాయక్ సాగర్ రిజర్వాయర్లోకి నీటి పంపింగ్. ఎల్లంపల్లి నుంచి మిడ్ మిడ్ మానేరు మీదుగా రంగనాయక సాగర్ రిజర్వాయర్ రిజర్వాయర్లోకి నీటి పంప్ నీటి పంపింగ్ జరుగుతున్నట్టుగా ఇక్కడ చిత్రంలో ఇవ్వడం జరిగింది. గత సర్కార్ సుమారు లక్ష కోట్ల రూపాయల ఖర్చు పెట్టిన కాళే ఖర్చు పెట్టి కట్టిన కాళేశ్వరం వల్ల ఎలాంటి ఉపయోగం లేకపోవడంతో వరుసగా ఐదో ఏడాది కూడా గోదావరి ఎత్తిపోతలకు ఎల్లంపల్లి ప్రాజెక్టే దిక్కయింది. గడిచిన పది రోజులుగా ఇంజనీర్లు ఎల్లంపల్లి నుంచి నిత్యం పదివేల క్యూసెక్కుల పైగా నీటిని ఎగువకు ఎత్తిపోస్తూ ఎత్తిపోస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే సిరిసిల్ల జిల్లాలోని మిడ్ మానేరు జలకళ సంతరించుకోగా అక్కడి నుంచి మంగళవారం సిద్దిపేట జిల్లాలోని రంగనాయక సాగర్ రిజర్వాయర్కు నీటి లిఫ్టింగ్ ప్రారంభించారు. త్వరలోనే మల్లన్న సాగర్కు తరలించే ఏర్పాట్లు చేస్తుండగా సిద్దిపేట జిల్లా రైతుల్లో హర్షం వ్యక్తమవుతుంది. విధంగా ఇక్కడ ఇప్పటికీ కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్లు పెట్టి కట్టింది గత సర్కారు పెట్టినా కూడా కట్టి అంత పెట్టుబడి పెట్టి కట్టించినా కూడా ఇప్పటికీ కాళేశ్వరం ప్రాజెక్టు ఉపయోగపడ పడలేకపోతుంది. ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచే ఇక్కడ నీటిని ఎత్తిపోస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. దాని ద్వారా ఇక్కడ సిద్దిపేట జిల్లా రైతుల్లో హర్షం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలియజేస్తుంది. పది రోజుల్లో పదకొండు టీఎంసీలు లిఫ్ట్. ఎల్లంపల్లి ప్రాజెక్టు కెపాసిటీ ఇరవై ఇరవై టీఎంసీలు కాగా వర్షాలు వరదల వల్ల ఈ ఏడాది ఇరవై జూలై ఇరవై ఎనిమిది నాటికి పదిహేడు పాయింట్ ఎనిమిది వందల ఎనిమిది వందల పదమూడు టీఎంసీలకు చేరింది. అంతకు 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 ఒకరోజు ముందు నుంచి అంటే జూలై ఇరవై ఏడు నుంచి ఇరవై ఏడు నుంచే నంది పంప్ హౌస్ ద్వారా లిఫ్టింగ్ ప్రారంభించారు. రోజుకు సగటున పదివేల క్యూసెక్కుల చొప్పున నీటిని నంది మేడారం గాయత్రి పంప్ హౌస్ మీదుగా శ్రీ రాజరాజేశ్వర మిడ్ మానేర్ ప్రాజెక్టుకు తరలి తరలిస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటి వరకు పది పాయింట్ తొంభై రెండు టీఎంసీల నీటిని మిడ్ మానేర్లో ఎత్తిపోయడంతో మంగళవారం రాత్రి వరకు ప్రాజెక్టు నీటి మట్టం పదహారు పాయింట్ తొంభై ఎనిమిది టీఎంసీలకు చేరింది. దీంతో రెండు రోజులుగా ఆరు ఆరు వేల నాలుగు వందల క్యూసెక్కుల నీటిని మిడ్ మానేరు నుంచి సిద్దిపేట జిల్లా ఇల్లంతకుంట మండలంలోని అన్నపూర్ణ రిజర్వాయర్కు మంగళవారం నుంచి రంగనాయక సాగర్ రిజర్వాయర్లోకి లిఫ్ట్ చేస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు ఉపయోగపడడంతో ఇక్కడ మల్లన్న సాగర్కు ఇక్కడ విధంగా ఇక్కడ ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి ఇక్కడ నీటిని పదకొండు పది రోజుల్లో పదకొండు టీఎంసీల నీటిని లిఫ్ట్ చేసినట్టుగా చెప్పుకోవచ్చు అని ముఖ్యంగా రంగనాయక సాగర్ రిజర్వాయర్లోకి లిఫ్ట్ చేస్తున్నారని ఇక్కడ చెప్పుకోవచ్చు. మంగళవారం న్యూయార్క్లో వివిధ రంగాల పారిశ్రామికవేత్తలతో సమావేశమైన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, సీఎస్ ఇత ఇతర అధికారులు తెలంగాణకు ప్రపంచంతో పోటీ అలా తీర్చిదిద్దాలనేదే నా నా సంకల్పం సీఎం రేవంత్ రెడ్డి. భారత్కు కొత్త చిరునామాగా ఫ్యూచర్ సిటీ నిర్మిస్తాం, రాష్ట్రాన్ని పెట్టుబడులకు గమ్యస్థానంగా మారుస్తాం, వ్యాపారానుకూల పారిశ్రామిక విధానం రూపొందిస్తాం, ఎన్ఆర్ఐలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి, మన రాష్ట్రాన్ని మనం తీర్చిదిద్దుకుందామని పిలుపు. యుఎస్లో పారిశ్రామికవేత్తలతో సీఎం మీటింగ్. విధంగా తెలంగాణకు ప్రపంచంతోనే పోటీ అన్నట్టుగా ఇక్కడ సీఎం అలా తీర్చిదిద్దాలనేదే నా సంకల్పం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఎవరైతే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుంచి ఇక్కడ అమెరికాలో సెటిల్ అయ్యి ప్రవాసులుగా పేరు ఉన్నారో ఇక్కడ అమెరికా ద్వారా ముఖ్య సమావేశంలో IT సంబంధించి ఇక్కడ కంపెనీ ప్రతినిధులతో ఇక్కడ సమావేశం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇండియా తెలంగాణకు రండి, తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి అన్నట్టుగా ఇక్కడ కంపెనీ ప్రతినిధులతో, వివిధ కంపెనీ ప్రతినిధులతో, అదేవిధంగా అమెరికా ప్రవాసులు తెలంగాణ నుంచి రాష్ట్రాల నుంచి వెళ్ళి అక్కడ సెటిల్ అయిన అమెరికా వాసులను ఇప్పుడు ప్రవాసులను కూడా ఇక్కడ కలిసి చర్చిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ తెలంగాణను తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంతోనే పోటీ పడే దిశగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో తోనే పనిచేస్తున్నా అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా.
తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంతో పోటీ పడేలా తీర్చిదిద్దుతామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అమెరికా తరహాలో రాష్ట్రంలో పెట్టుబడులకు అపారమైన అవకాశాలున్నాయని అన్నారు. పరిశ్రమల అవసరాలను అభిరుచికి తగ్గట్టుగా తమ ప్రభుత్వం నూతన పారిశ్రామిక విధానాన్ని రూపొందిస్తుందని ప్రకటించారు. తెలంగాణ అంటేనే పెట్టుబడులకు గమ్యస్థానంగా మారుస్తామని తెలిపారు. కరోనా తర్వాత అమెరికా ఇన్వెస్టర్లు China plus China plus one country కోసం అనుమతిస్తున్నారని, ఆ ప్లస్ వన్గా తెలంగాణనే తీర్చిదిద్దాలనేది తన సంకల్పమని తెలిపారు. న్యూయార్క్లోని కాన్సులేట్ జనరల్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో వర్కింగ్ లంచ్ అనంతరం సీఎం రేవంత్ వివిధ రంగాలకు చెందిన పారిశ్రామికవేత్తలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. హైదరాబాద్లో A I centre C M Revanth America పర్యటన టూర్లో ట్రైనిజీ ట్రైజిన్ టెక్నాలజీస్తో ఒప్పందం, are RCM ఆర్సీసీఎం కంపెనీ ఏర్పాటుకు కుదిరిన అగ్రిమెంట్. ఈ విధంగా ఇక్కడ ఏఐ సెంటర్ హైదరాబాద్లో ఏఐ సెంటర్ అని సీఎం రేవంత్ అమెరికా టూర్లో ట్రైజిన్ టెక్నాలజీస్తో ఒప్పందం చేసుకున్నారు. హైదరాబాద్లో ఏఐ కంపెనీని ప్రారంభించినట్టుగా కంపెనీ ప్రతినిధితో ఒప్పందం చేసుకున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఆర్సీసీఎం కంపెనీ ఏర్పాటుకు కూడా కంపెనీ అగ్రిమెంట్ చేసుకున్నట్టుగా కంపెనీతో ఇక్కడ తెలియజేసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ అమెరికా పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి వివిధ కంపెనీ ప్రతినిధులతో తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి, తెలంగాణ ప్రపంచంతోనే పోటీ పడే దిశగా అభివృద్ధి చేసే దిశగా పనిచేస్తున్నాం అన్నట్టు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇక్కడ చైనా తర్వాత ఇక్కడ ఏ వన్ ప్లస్ వన్ చై ఇన్వెస్టర్లు కరోనా తర్వాత అమెరికా ఇన్వెస్టర్లు చైనా ప్లస్ వన్ కంట్రీ కోసం అన్వేషిస్తున్నారని, ఆ ప్లస్ వన్ కంట్రీ ప్రాంతం తెలంగాణ రాష్ట్రమే పెట్టుబడులకు అనువుగా ఉంటుంది, కంపెనీలకు అనువుగా ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ కంపెనీ అమెరికా పర్యటనలో వివిధ కంపెనీ ప్రతినిధులతో ఈ విధంగా చెప్పుకొచ్చారు. ఇక్కడ పెట్టుబడులు తీసుకొచ్చే విధంగా పనిచేస్తున్న చర్యలు తీసుకుంటున్నట్టుగా ఒప్పందాలు చేసుకుంటున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా పంద్రా ఆగస్టు రోజు రెండు లక్షల రుణమాఫీ వైరా సభలో సీఎం అనౌన్స్ చేస్తారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. మూడో విడతలో ఆరు లక్షల మందికి ఆరు వేల కోట్లు మాఫీ, సాంకేతిక లోపాలుంటే సరిదిద్దుతాం, పంటల బీమా అమలు చేస్తాం, రైతు భరోసాపై అభిప్రాయ సేకరణ చేస్తున్నాం, అందుబాటులో ఎరువులు, రైతులెవరూ ఆందోళన చెందొద్దని సూచన. రైతు భరోసాపై అభిప్రాయ సేకరణ చేస్తున్నాం, అందుబాటులో ఎరువులు కూడా అందిస్తున్నాం, రైతులు ఎవరు ఆందోళన చెందొద్దని సూచన. ఇక్కడ ఈ విధంగా మంత్రి తుమ్మల నా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఆగస్టు పదిహేను రోజున సీఎం రేవంత్ రెడ్డి మూడు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఇక్కడ జీరో టు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఇక్కడ ప్రకటన చేయబోతున్నారు. ఆ రోజు నిధులు విడి మంజూరు చేయబోతున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఆ రోజు ఆరు లక్షల మందికి ఆరు వేల కోట్లు మాఫీ జరగబోతుంది అన్నట్టుగా మూడో విడత రుణమాఫీ సందర్భ సంబంధించి ఇక్కడ తెలియజేశారు. రైతు భరోసా అదేవిధంగా సాంకేతిక లోపాలు ఉంటే సరిదిద్దుతాం. ఇప్పటి వరకు కొంతమందికి అర్హత ఉన్న రుణమాఫీ కాకపోతే అవన్నీ సరిదిద్ది వాటి వాళ్ళకు కూడా వారికి కూడా రుణమాఫీ అందేలా చేపడతామని చర్యలు తీసుకుంటామన్నట్టుగా ఇక్కడ ఎవరు అధైర్యపడొద్దు అన్నట్టుగా ఇక్కడ ఈయన సూచించినట్టుగా చెప్పవచ్చు. వ్యవసాయానికి సంబంధించి ఎరువులను కూడా అందుబాటులో ఉంచుతామన్నట్టుగా ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పినట్టుగా తెలుసుకోవచ్చు. హెల్త్ లైఫ్ ఇన్సూరెన్స్లపై జీఎస్టీ ఎత్తివేయాలి.
హెల్త్ లైఫ్ ఇన్సూరెన్స్లపై జీఎస్టీ ఎత్తివేయాలి, ఇండియా కూటమి నేతల డిమాండ్. పార్లమెంట్ ఆవరణలో ఆందోళన పాల్గొన్న తెలంగాణ ఎంపీలు. హెల్త్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీల ప్రీమియంపై విధించిన పద్దెనిమిది శాతం జీఎస్టీని ఎత్తివేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఇండియా కూటమి నేతలు డిమాండ్ చేశారు. ప్రతిపక్ష ఎంపీలు మంగళవారం పార్లమెంట్ ఆవరణలో ఆందోళన చేపట్టారు. టాక్స్ టెర్రరిజం ప్లకార్డులు పట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. ఆందోళనలో లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఎన్సీపీ అధినేత శరద్ పవార్, టీఎంసీ ఆఫ్ ఎస్పీ తదితర పార్టీల ముఖ్య నేతలు, ఎంపీలు పాల్గొన్నారు. అలాగే తెలంగాణ నుంచి కాంగ్రెస్ ఎంపీలు గడ్డం వంశీకృష్ణ, మల్లు రవి, రా రామసహాయం రఘురాం రెడ్డి, చామల కిరణ్ కుమార్, అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ విధంగా ఇక్కడ పార్లమెంట్ ఆవరణలో ఇండియా కూటమి, కాంగ్రెస్ నేతల కూటమి, మిత్రపక్షాల కూటమి ఇక్కడ life health insurance, life insurance సంబంధించి జీఎస్టీని తొలగించాలన్నట్టుగా ఇక్కడ ఇన్సూరెన్స్పై జీఎస్టీ ఎత్తివేయాలి పూర్తిగా అన్నట్టుగా ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ పార్లమెంట్ ఆవరణలో అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇన్సూరెన్స్ సంబంధించి జీఎస్టీ, అదే insurance health insurance, life insurance పై పూర్తిగా జీఎస్టీని ట్యాక్సులని తీసేయాలి, ఎత్తేయాలన్నట్టుగా ఇక్కడ ఇండియా కూటమికి సంబంధించి ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్నారు ఇక్కడ పార్లమెంట్ ఆవరణలో అని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా. హైడ్రా దూకుడు, చెరువుల్లో ఆక్రమణలపై కదులుతున్న అధికారులు. చింతల చెరువు బఫర్ జోన్లో కబ్జాల తొలగింపు, చెరువు జాగాలో కట్టిన యాభై రెండు ఇండ్లు కూల్చివేత, రోజుకో చోట చర్యలు తీసుకుంటున్న ఏజెన్సీ. ఈ విధంగా హైడ్రా దూకుడు, హైడ్రా చట్టం వ్యవస్థ అప్పుడే దూకుడుకు విధానాలు పాటిస్తుంది. ఇక్కడ ప్రభుత్వం తీసుకొచ్చిన హైడ్రా చట్ట వ్యవస్థను ఈ విధంగా దూకుడు చర్యలు చేపడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఎక్కడైతే చర్య చెరువులు కబ్జా, హైదరాబాద్లో చెరువులు కబ్జాకు గురైన ఆ స్థలాలపై తెలంగాణ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్నట్టుగా చెప్పుకోవచ్చు హైడ్రా రూపంలో. Hyderabad disaster response and assets protection agency Hydraa దూకుడు పెంచింది. ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమణలకు ఫిర్యాదులు వస్తుండటంతో అధికారులు కూడా అదే తరహాలో చర్యలు తీసుకుంటున్నారు. రోజుకో చోట కూల్చివేతలు జరుపుతున్నారు. ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదుల ఆధారంగా విచారణ జరిపి ఆక్రమణలను తొలగిస్తున్నారు. ఇందుకోసం పోలీసుల పోలీసుల సాయాన్ని తీసుకుంటున్నారు. కొన్ని ప్రాంతాలకు నేరుగా హైడ్రా కమిషన్ కమిషనర్ ఏవి రంగనాథ్ వెళ్లి స్థానికులతో మాట్లాడుతున్నారు. ఈ విధంగా ప్రజలు ఫిర్యాదు చేయడంతో ఇక్కడ కబ్జాకు గురైంది చెరువు చెరువు స్థలం, అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వ భూమి కబ్జాకు గురైనట్టుగా చెప్తే ప్రజలు ఫిర్యాదు చేయడంతో ఇక్కడ ఫిర్యాదును స్వీకరించి దానికి సంబంధించిన అధికారులు విచారణ చేపట్టి చర్యలు చేపడుతున్నట్టుగా అక్కడ కబ్జాకు గురైన భూమిని స్వాధీనం చేసుకుంటున్నట్టు చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా కమి దీనికి పోలీసుల సహాయం కూడా తీసుకుంటున్నట్టు, అదేవిధంగా హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ వెళ్ళి స్వయంగా వెళ్ళి విచారణ చేపడుతున్నట్టుగా ఇక్కడ స్థానికులతో మాట్లాడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఆశ్రమ స్కూళ్లలో స్పోకెన్ ఇంగ్లీష్ ఉమ్మడి ఆదిలాబాద్లో నూట ముప్పై రెండు స్కూళ్లలో అమలు, ఇరవై ఐదు వేల మంది విద్యార్థులకు ప్రయోజనం. ఇంగ్లీష్ క్లాసులపై రెండు వందల ఎనభై రెండు ఎనభై మూడు మంది టీచర్లకు ట్రైనింగ్. ఈ విధంగా ఆశ్రమ స్కూళ్లలో స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఉమ్మడి ఆదిలాబాద్లో నూట ముప్పై రెండు స్కూళ్లలో అమలు, ఇరవై ఐదు వేల మంది విద్యార్థులకు ప్రయోజనం. ఇంగ్లీష్ క్లాసులపై రెండు వందల ఎనభై మూడు మంది టీచర్లకు ట్రైనింగ్. ఇంగ్లీష్ క్లాసులపై రెండు వందల ఎనభై మూడు మంది టీచర్లకు ట్రైనింగ్. ఆశ్రమ స్కూళ్లలో స్పోకెన్ ఇంగ్లీష్. ఈ విధంగా ఇక్కడ విద్యార్థులకు ఉద ఉమ్మడి ఆదిలాబాద్లో నూట ముప్పై రెండు స్కూళ్ళల్లో అమలు, ఇరవై ఐదు వేల మంది విద్యార్థులకు ఈ విధంగా ఇది ఇరవై ఇరవై ఐదు వేల మంది విద్యార్థులకు ప్రయోజనం కలిగే విధంగా ఇక్కడ ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఆశ్రమ స్కూళ్ళల్లో అంటే గిరిజన గిరిజన స్టూడెంట్లలో ఇంగ్లీష్ సామర్థ్యం పెంచడమే లక్ష్యం. ఉమ్మడి జిల్లాలో నూట ముప్పై రెండు ఉమ్మ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు ఐటీడీఏ పరిధిలోని ఆశ్రమ స్కూళ్లలో విద్యార్థులకు ప్రత్యేకంగా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు నిర్వహించనున్నారు. గిరిజన విద్యార్థుల్లో ఇంగ్లీష్ భాష సామర్థ్యం పెంచడం కోసం స్పోకెన్ ఇంగ్లీష్ క్లబ్లను రాష్ట్ర క్లబ్లను రాష్ట్రంలో మొదటిసారి ఏర్పాటు చేస్తున్నారు. దీంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని నూట ముప్పై రెండు గిరిజన ఆశ్రమ స్కూళ్లలోని ఇరవై ఐదు వేల మంది మూడవ క్లాస్ నుంచి ఎనిమిదవ క్లాస్ విద్యార్థులకు మేలు జరగనుంది. ఇక్కడ గిరిజన స్టూడెంట్లు ఆశ్రమ స్కూల్ సంబంధించి గిరి గిరిజన పాఠశాలకు సంబంధించి ఇక్కడ గిరిజన స్టూడెంట్లలో ఇంగ్లీష్ సామర్థ్యం పెంచడమే లక్ష్యం విధంగా ఆశ్రమ స్కూళ్ళలో స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులను కూడా ప్రత్యేకంగా నిర్వహించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి క్లబ్ల రూపంలో ఏర్పాటు చేసి స్పోకెన్ ఇంగ్లీష్ క్లబ్లను రాష్ట్రంలో మొదటిసారి ఏర్పాటు చేస్తున్నారంట. ఇక్కడ గిరిజన విద్యార్థులకు ఇక్కడ ముఖ్యంగా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులను నిర్వహిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. వాళ్ళని ఇంగ్లీష్ సామర్థ్యం పెంచడమే లక్ష్యం దిశగా ఇక్కడ ఈ కార్యాచరణ చేపడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. దీనికి ఇరవై ఐదు వేల మందికి విద్యార్థులకు ప్రయోజనం చేకూరుతున్నదట దీని ద్వారా. ఇంటి ముందుకు వచ్చిన భారీ ముసలి నాలుగు గంటలు శ్రమించి బంధించిన అధికారులు. వనపర్తి జిల్లా జానంపేట గ్రామంలో ఘటన. ఇంటి ముందుకు వచ్చి ఆగిందట భారీ ముసలి, పెద్ద ముసలి అని ఇక నాలుగు గంటలు శ్రమించి బంధించిన అధికారులు. ఇక్కడ వనపర్తి జిల్లా జానంపేట గ్రామంలో జరిగింది ఈ ఘటన అని చెప్పుకోవచ్చు. తీన్మార్ కమల్ హాసన్ ఇక్కడ కమలా హారిస్ ట్రంప్ గ్రాఫ్ ఇక్కడ ఈ విధంగా తీన్మార్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కమలా హారిస్ ఆధిక్యంలో ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సర్వేలో ట్రంప్ గ్రాఫ్ తగ్గుతున్నట్టుగా ఇవ్వడం జరిగింది ఇక్కడ చిత్రాలను చూపించి. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కమలా హారిస్ ట్రంప్ పోటీ పడుతున్న సందర్భంగా ఇక్కడ ట్రంప్కు సర్వే నివేదికలన్నీ ఇక్కడ గ్రాఫ్ తగ్గినట్టుగా చెప్పుకోవచ్చు, చెప్పినట్టుగా తెలియజేసినట్టుగా ఇక్కడ చెప్పు కమ కమలా కమలా హారిస్కు పెరుగుతున్నట్టుగా సర్వేలు ఆమె గెలిచే అవకాశాలు ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.